ఓం శ్రీ మాత్రే నమః. అక్షయ తృతీయ పర్వదిన శుభాకాంక్షలు. అక్షయ తృతీయ రోజున పెళ్లి కావలసిన వారు చేయవలసిన దానాలు. వైశాఖ శుద్ధ తదియనాడు ఈ పండుగను ఆచరిస్తారు. వైశాఖ శుక్లపక్ష తదియ కృతయుగానికి ప్రారంభమని విష్ణు పురాణాలు తెలియజేస్తున్నాయి. శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ రోజే అక్షయ పాత్రని అనుగ్రహించిన రోజు. ధనానికి మూలంగా చెప్పే కుబేరుడికి ధనాధిపతిగా శివుని యొక్క అనుగ్రహం వరం లభించిన రోజు. కుచేలుడు శ్రీకృష్ణునికి అటుకులు సమర్పించి అంతులేని సంపదను పొందగలిగాడు. కంచు గిన్నెలో నీటిని, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, తులసి, వక్క దక్షిణతో సహా దానమిస్తే గయలో శ్రాద్ధం చేసిన ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా పెళ్లి కావాలనుకునేవారు, పితృశాపాలు ఉన్నవారు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.